పెద్దలు కూడా ఘనంగా వారిని తెలియపరుద్దాం. ప్రతి ఒక్కరు కూడా పూలమాలలతో, పూలతో వారిని సత్కరిస్తూ వారిని మన మధ్యలోకి ఆహ్వానిద్దాం.
మన్నించి మన ఏలూరు రూరల్ మండలం మొండికోడు గ్రామం చర్చి యొక్క వార్షికోత్సవం సందర్భంగా గౌరవ మన దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని ఆహ్వానించడం జరిగింది. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యుల వారికి స్వాగతం, సుస్వాగతం.
ఘనంగా చప్పట్లు కొడుతూ వారిని మన స్టేజ్ మీదకి ఆహ్వానించి వారి యొక్క పలుకులు కూడా మనం విందాం. వారు ఈ యొక్క ఆ గ్రామాన్ని ఉద్దేశించి, మందిరాన్ని ఉద్దేశించి చప్పట్లు కొడదాం. వారు స్టేజ్ మీదకి వస్తున్నారు కాబట్టి. Happy happy Christmas, merry merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas.
యేసుక్రీస్తు ప్రార్థన మందిరం యొక్క వార్షికోత్సవం సందర్భంగా అయ్యగారైనటువంటి యేసుదాస్ గారు మరియు గ్రామ పెద్దలు పెద్దరాజు గారు, సుబ్బరాజు గారు, మాజీ సర్పంచ్ గారు, యువ నాయకులు మీ అందరికీ కూడా ముందుగా ఈ యొక్క క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరంలో మీరంతా కూడా ఆనందంగా ఉండాలని, ఉల్లాసంగా ఉండాలని, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అన్ని రంగాల్లో మీరంతా కూడా రాణించాలని, బాలబాలికలు మంచి విద్యని అభ్యసించాలని, మరి ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒకటో రేపు ఒకటో తారీఖు లోపు దగ్గరుండి రోడ్డు రిపేర్ చేపిస్తా. న్యూ ఇయర్ లోపే. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకనంటే ప్రజలకు లేని స్వేచ్ఛ ఫారెస్ట్ వాడికి ఏంటో నాకు అర్థం కావట్లా. ఎప్పుడో శాంక్షన్ చేసాం, పని చేయనివ్వట్లేదు వాళ్ళు. నేను రోడ్డు మీద కూర్చుని పని రేపు మొదలెట్టిస్తా, రేపు ఉదయం ఈ టైం కల్లా రోడ్డు పని మొదలెడతానని చెప్పి తెలియజేస్తున్నా. మీకు చెప్తున్నా, చర్చిలో నుంచి మాట్లాడొచ్చో మాట్లాడకూడదో మాకు తెలియదు, కానీ ఏనాడు మొండికోడులో పొలం ఊడ్చుకుంటే ఒక్క గడ్డి కట్ట తీసుకోవాలా, ఒక్క గింజ మీ ఒడ్డు గింజ మేము తీసుకోవాలా. నేను కానీ మా నాయకులు రాజుగారు కానీ ఎవరం కానీ లేనిపోయినటువంటి ఆరోపణలు చేయటం వాళ్ళకి పరిపాటిగా మారింది. ఆ మోటార్లు కూడా డీజిల్ పెట్టి ఇక మీద తోడమాకండి, అవసరమైతే నేనే ట్రాన్స్ఫార్మర్ తీసుకొచ్చి ట్రాక్టర్ ట్రక్కులో పెట్టించి కరెంట్ ఇచ్చి తోలిస్తా. నేను చూశాను, బోళ్ళంత డీజిల్ పోసి జనరేటర్లతో ఆ నీళ్లు తోడుకుంటున్నారు మీరు. వస్తూ వస్తా చూసా, నన్ను అడగలా మీరు. అడుగుంటుంటే నేను కరెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి పర్మిషన్ ఇప్పించి ట్రాన్స్ఫార్మర్ టెంపరీగా అక్కడ పెట్టించి ఎంతైతే అంత కరెంటు కట్టేవాడు నీళ్ళు మనం ఒక రూపాయి అనేది పది పైసలు పూర్తి చేసేవాడిని. మీ దగ్గర మోటార్లు ఉన్నాయి కాబట్టి ఇక మీదట ఎప్పుడన్నా అవసరమైనా కానీ నా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా మరి పూర్తి చేస్తా. ఈరోజు నేను వస్తుంటే నాకు తెలిసి వచ్చింది, మాట్లాడకుండానే వచ్చే రోడ్డు గురించి. రేపే మొదలెట్టిస్తాను, ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేపిస్తా. క్రిస్మస్ నాటికి, అదే న్యూ ఇయర్ నాటికి, క్రిస్మస్కి న్యూ ఇయర్కి మధ్యలో ఆ రిపేర్ అంతా కూడా మరి పూర్తవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇళ్ల స్థలాలు లిస్ట్ కూడా మీరు రెడీ చేస్తే వాళ్ళందరినీ కూడా ఈ జనవరిలోనే పట్టాలు ఇచ్చేస్తారు. జనవరిలోనే మీరు జాగ్రత్తగా చూసుకోండి.
ఎవరైతే కుటుంబంలో తండ్రిని కానీ, తల్లిని కానీ, అన్నను కానీ, తమ్ముడిని కానీ, తోబుట్టువుని కానీ కోల్పోయారో ఆ కుటుంబాలన్నింటినీ కూడా వాళ్ళు మొదటి సంవత్సరం పండగ చేసుకోరు కాబట్టి వాళ్ళందరికీ ఒక కేజీ ట్రెడిషనల్గా అరిసెల్ని, ఒక అర కేజీ చెక్కల్ని వండిస్తున్నాం. ప్రతి ఇంటికి పంట కాదు, నేనే వండుతాను, బెల్లం తెప్పించి అనకాపల్లి నుంచి. ప్రతి ఇంటికి తీసుకెళ్ళి మన సచివాలయం సిబ్బంది, మన నాయకులు వాళ్ళని బాధపడద్దని చెప్పి వాళ్ళని ఓదార్చి ఆ ప్యాకెట్లు వాళ్ళ చేతిలో పెట్టరావాలి. ఎన్ని ఫ్యామిలీలు ఉంటే అన్ని ఫ్యామిలీలు.
మరి నాయకుల్ని పట్టుపట్టి తీసుకు.